భజన చేయుడి భక్తులారా అంటూ మోదీ విశాఖ టూర్లో ఆయన భజన చేయడానికి CM Chandrababu, deputy CM Pawan Kalyan ను పరిమితమయ్యారు. చంద్రబాబు పొగడ్తలు అయితే ఢిల్లీ ఎన్నికల వరకు వెళతాయి. అక్కడ ఎన్డీఏ గెలిచి తీరుతుందని అన్నారు. అక్కడ ఎన్డీఏ కూటమిగా పోటీ చేయడం లేదు, బీజేపీ మాత్రమే పోటీ చేస్తోంది. అదే సమయంలో మోదీని ప్రపంచ లీడర్గా అభివర్ణించారు. జనసేన అధినేత PawanKalyan ఉప ముఖ్యమంత్రిగా మారారు. వైసీపీని అధికారం నుంచి దించి కూటమి ప్రభుత్వాన్ని ఏపీలో తేవడంలో ప్రముఖ పాత్ర పోషించారు. అయితే 10 ఏళ్ల నుంచి ప్రశ్నించడానికే వచ్చారన్న PawanKalyan కేవలం జగన్ను మాత్రమే ప్రశ్నిస్తూ పాలనలో లోపం జరిగినా, ప్రభుత్వ వైఫల్యం జరిగినా ఆయన పట్టించుకోవడం లేదు. ప్రశ్నించడం పూర్తిగా మానేసినట్లుందని నెట్టింట విమర్శలు వినిపిస్తున్నాయి. కేవలం PawanKalyan పొగడ్తలకే పరిమితమయ్యారంటున్నారు. 7 నెలల కాలంలో కనీసం ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పాపాన పోలేదన్న విమర్శలు ఆయన ఎదుర్కొంటున్నారు. PawanKalyan అంటే సినీ హీరోగా అందరికీ అభిమానం ఉంటుంది. జనసేన అధినేత PawanKalyan అటు ప్రధాని మోదీని, ఇటు సీఎం చంద్రబాబును కూడా పొగిడారు. మోదీ దేశాన్ని, చంద్రబాబు రాష్ట్రాన్ని దార్శనికుల్లా ముందుకు తీసుకెళ్తున్నారని అన్నారు. nara lokesh కూడా తన స్పీచ్లో మోదీని పొగిడేందుకు ప్రాధాన్యమిచ్చారు. ఇది ఎన్నికల సభ కాదు, అయినా ఢిల్లీ ఎన్నికల కోసం అన్నట్లుగా రోడ్ షో సభలు నిర్వహించారు. ఇలా మోదీ భజనలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు పునీతులయ్యారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణపై ప్రశ్నించాల్సిన పాపన పోలేదు. అందుకే కార్మిక సంఘాలు ఇప్పుడు బాబు, పవన్లను పదవి కోసం ఇంత దిగజారుతారా అంటూ విమర్శిస్తున్నారు.
Right Prime Minister for India, that is you. That is the biggest advantage for India. I am not praising you. Every citizen of this country has to understand. He is no more Indian leader. He is the global leader.
Cut చేస్తే.
Parliament సాక్షిగా మట్టి తెచ్చాను, యమునా నీళ్లు తెచ్చాను, మీ ముఖం మీద కొడతానని మట్టి నీళ్లు కొట్టి మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఈ నరేంద్ర మోడీ. ఊడిగం చేస్తారా మీరు ఈ రాష్ట్రంలో? ఎవరు ఊడిగం చేస్తారు? అడిగేవాళ్ళు లేరండి. మీ ఇష్ట ప్రకారం అవుతుంది. ఏం చేస్తారే? మమ్మల్ని జైల్లో పెడతారా మీరు? తమాషాలు ఆడుతున్నారు మీ ఇష్ట ప్రకారం.
chandrababu naidu అంత డర్టీయెస్ట్ పాలిటీషియన్ ఈ దేశంలో ఎవరు లేడు. నీ ఇష్టమా నువ్వు మాట్లాడే సులుపురాను. 4 ఏళ్ళు మోడీ సంకనాకుతావు, మోడీ సంకన కూర్చుంటావు, మోడీ ఒళ్ళు. అప్పుడు అందరం మేము నువ్వు చెప్తే మోడీకి డబ్బా కొట్టాలి మేము. ఫైన్ మార్నింగ్ నీకు ఏదో ఉల్టా అవుతుంది, నువ్వు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సంకనాకుతావు, మళ్ళీ మేమంతా కాంగ్రెస్ రావన్నా అంటే ఏంది నాకు అర్థం కాదు నువ్వు మాట్లాడే అర్థం ఉందా నీకు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళకి చేతులెత్తి మొక్కాలి. ఈ డర్టీ పొలిటికల్ లీడర్ ఎట్లా భరిస్తున్నారు వాళ్ళు? ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడతారండి, పచ్చి సిగ్గు కూడా పడాల chandrababu naidu అనే వ్యక్తి. కనీసం లజ్జా సిగ్గు అనేది ఉండాలి మనిషికి. ఏం మాట్లాడుతున్నాండి?